ఓం శుభంకర్యే నమః. కన్యారాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారికి గ్రహచారము రీత్యా 12వ ఇంట రవి ప్రవేశము ద్వారా కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు కన్యారాశి వారికి పెరిగేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. పాపం మానసికంగా కానీ శారీరకముగా కానీ మీరు ఎంత వీక్గా ఉన్నా కుటుంబం ముందు, మీ యొక్క వ్యవహారాల ముందు చాలా ఆనందంగా మీరు సమయాన్ని వెచ్చించడాన్ని మనం గమనించవచ్చు. అలాగే మీ యొక్క ఆరోగ్య సమస్యలని కూడా మీరు లెక్క చేయకుండా శ్రమపడి ఉద్యోగ విషయంలో మీ పట్టుదలతో మీరు చేసేటువంటి ఉద్యోగానికి నిజంగా మీ అధికారులు కానీ మీ కుటుంబం కానీ సదా మీ వెన్నంటే ఉంటుంది. ముఖ్యంగా ఎందుకు ఈ స్నేహితులతో మనం ఉన్నామురా, ఎందుకు వీళ్ళు మనకి దేనికి ఉపయోగపడతారు అనేటువంటి ఆలోచన చేసేటువంటి మీకు ఆ స్నేహితుల నుంచి చక్కటి లాభాన్ని కూడా మీరు చవిచూస్తారు. అలాగే మిత్రులు చెప్పినటువంటి కొన్ని మాటలు వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఉపయుక్తపడతాయి. మీరు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో కన్యారాశి జాతకులు బాధకి మించి సంతోషాన్ని ఆనందంగా అనుభవిస్తూ ఉంటారు. దేనిని కూడా లెక్క చేయకుండా శ్రమ పడటం మనం చూడవచ్చు. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతన కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. ఆ విధమైనటువంటి మార్గంలో కూడా మీరు ముందుంటారు. ఇక్కడ శారీరకపరమైనటువంటి కష్టములను ఎదుర్కొంటూ మీ చుట్టూ ఉన్నటువంటి వారు చేసేటువంటి కొన్ని రాజకీయాలను కూడా ఎదుర్కొంటూ వ్యాపారస్తులు ధనాన్ని సంపాదించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి అనుగ్రహంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరంగా కూడా పుంజుకునేటువంటి లక్షణాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. విద్యార్థులకైతే గనక చక్కటి విద్యాబుద్ధులు లభిస్తాయి. కొంత మగత బద్ధకాన్ని విడిచిపెట్టాలి, తప్పదు. ప్రేమలు అలాగే ఎదుట వ్యక్తులను ఇష్టపడటము అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఈ విషయంలో పెద్దల మాటని కాదని కన్యారాశి వారు చేయటం ద్వారా కొన్ని ఇబ్బందులకి గురవుతారు. ముఖ్యంగా బలవంతంగా ఇష్టం లేని పనిని కన్యారాశి వారు చేయొద్దు. అలాగే ఎదుట వాళ్ళని బాధ పెట్టే విధంగా కూడా మాట్లాడద్దు. మనం కట్టుకు వెళ్ళేది ఏముంటుందండి? ఏదో ఒక సందర్భంలో మనని ఎవరైనా బాధ పెట్టి ఉండొచ్చు, తప్పు కాదని నేను అన్ను, ఎవరు బాధ పెట్టరండి అని అనట్లా. కానీ వాళ్ళు పెట్టారు అని మనం కూడా బాధ పెడితే ఇక మనకి వాళ్ళకి తేడా ఏముంది? వాళ్ళు బాధ పెట్టారో లేదో మనకి తెలియదు, మనం పడ్డాం బాధ, అది కూడా మనం ఆలోచించాలి. కొన్ని కొన్ని కాలానుగుణముగా కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పుగా భావించి ఎదుట వ్యక్తులతిని శత్రువులుగా భావించి జీవించవద్దు. ఎవరికి ఎవరు కూడా శత్రువులుగా ఉండటం అనేటువంటిది ఎవరి జీవితాలకి కూడా ఉపయుక్తము కాదు. ఖరీదైన వస్తువుల మీద మమకారాన్ని పెంచుకుంటూ ఉంటారు. బంధుమిత్రులని తరచుగా కలుస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా విందు వినోదాలకి హాజరవుతూ ఉంటారు కన్యారాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో. మంచి మార్కులను కూడా విద్యార్థులు సంపాదించుకుంటారు. అవసరమైనటువంటి యూనివర్సిటీలో సీటు లభించటము విదేశాలలో కానీ స్వదేశంలో కానీ కన్యారాశి విద్యార్థులకి ఊరటని ఇస్తుంది. ఇక్కడ ఏ కళాశాల అయినా సరే మీరు రాసేటువంటి పరీక్షా సమయంలో లేకపోతే ఇతర సమయంలో మీ యొక్క విద్యార్థుల యొక్క బుద్ధి కుశలత పెరుగుటకు రాజశ్యామల మహాహోమాన్ని మీ పిల్లల పేర్ల మీద చేయించండి, చాలా మంచిది. ఏ పిల్లలైతే గనక పరీక్షలు ఉత్తీర్ణంగా రాయాలనుకుంటున్నారో, కళాశాలలు పెద్ద పెద్ద కాలేజీల్లో వాటిల్లో చదువు కోసం ప్రయత్నం చేస్తున్నారు, అటువంటి పిల్లలు రాజశ్యామల అంటే అమ్మవారు వీణని వాయిస్తూ ఉంటారు. విద్యా సరస్వతి స్వరూపిణి రాజశ్యామలాదేవి. ఆ రాజశ్యామల అమ్మవారిని మీ పిల్లల గోత్రనామాలతో హోమం కానీ ఆరాధన కానీ చేయించండి, శుభము కలుగుతుంది, పిల్లలకి సద్బుద్ధులు ప్రసాదమవుతాయి. పౌర్ణమి తరువాత, మాఘ పౌర్ణమి తరువాత ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి జాతకులకి వర్తమాన ప్రకారముగా కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. వర్తమానము అంటే మనకి డైరెక్ట్గా వాళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పారని ఇంకొకళ్ళు చెప్తూ ఉంటారు. అది నిజమా అబద్ధమా అనేటువంటి గ్రహణ శక్తి మీకుంటే చాలు. ఊరికనే అన్నీ నమ్మేయకూడదు, తెలిసినవన్నీ. కొంత విచక్షణ, నిజంగా అటువంటి వ్యక్తేనా మన అంటారా అని ఆ నమ్మకం మీకుంటే కనుక మీరు ఎవరితో గొడవ పడకండి.
గొడవ వాతావరణాలు కొన్ని వస్తాయి. కుటుంబంలో కానీ, స్నేహితులలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ, అలాగే వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ, ఇంకెక్కడైనా నలుగురితో మనం కలిసి ఉన్నప్పుడు కానీ, ఏదో నువ్వు ఆ మాట అన్నావుట కదా అని. ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పౌర్ణమి తర్వాత భార్యాభర్తల మధ్యన చిచ్చు పెట్టేటువంటి వ్యక్తులు కూడా తయారవుతారు. కాబట్టి కొంత ఎవరు మనవారు ఎవరు పరాయివారు అనేది గ్రహించండి. స్త్రీ పురుషుల మధ్య ఒక్క ప్రేమ ఒక్కటే ఉండదండి. అన్నాదమ్ముల బంధం ఉంటుంది, అన్నా చెల్లెళ్ళ బంధం ఉంటుంది, ప్రేమ ఒక్కటే ఉండదు. అలాగే ఒక స్నేహభావం ఉంటుంది, ఒక సోదరీ భావం ఉంటుంది, ఒక మంచి ఒక రకమైనటువంటి కుటుంబ వాతావరణం కూడా స్త్రీ పురుషుల మధ్య ఉంటుంది. అన్నిటికీ మనం తప్పుడుగా అర్థం చేసుకుని అపార్థమైనటువంటి భావనలో జీవనాన్ని గడపడం మంచిది కాదు. పౌర్ణమి తర్వాత కుటుంబ సభ్యులతో జరిగేటువంటి కొన్ని సన్నివేశాలు మిమ్మల్ని చాలా మార్పుకు తీసుకొస్తాయి. పెట్టుబడులు కూడా ఆచితూచి పెట్టండి. నమ్మిన వారే ద్రోహం చేసేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కడెక్కడ నుంచి మీకు రుణాలు రావాలో వాటన్నిటినీ కూడా రాబట్టండి. ముందుగా మీ దగ్గరికి చేర్చుకోండి. కావాలంటే మళ్ళీ ఇద్దాం, కావాలంటే మళ్ళీ చేద్దాం, ఇప్పటికైతే రాపించుకోండి. అలాగే మానసిక ప్రశాంతతని పొందండి, ధ్యానము చేయండి, ప్రాణాయామం బాగా చేయండి. సూర్యనారాయణ మూర్తిని ఈ నెల రోజులు కూడా ఆదిత్య హృదయాన్ని చదువుతూ మీరు ఆరాధన చేసినట్లయితే విశేషమైనటువంటి అనుగ్రహాన్ని తప్పనిసరిగా కన్యారాశి జాతకులు పొందుతారు. తద్వారా విజయం కలుగుతుంది. కన్యారాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ రాజశ్యామల యజ్ఞంలో పాల్గొనండి. శ్రీ శుభంకరీ సేవా సమితి ఈ నెల జనవరి 30 నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు, వసంత పంచమి 3వ తారీఖు ఉంది మనకి, ఫిబ్రవరి 3 ఆ రోజుతో కూడా కలిపి 7వ తారీఖు వరకు ప్రతిరోజు కూడా ఉదయం రాజశ్యామల అమ్మవారికి అభిషేకము, జపము, హోమముని చేస్తుంది. పాల్గొనండి. విద్యార్థులు చక్కటి విద్యాభ్యాసాన్ని చేయండి. జై శుభంకరి.